మన బాగు కోరేవారు మన తప్పును ఎత్తి చూపి, ఎన్ని తప్పులు చేసినా ఆ తప్పును ఎత్తి చూపి మనకు సరిదిద్దుకునే మార్గం చూపుతారు. అదే మన చెడు కోరుకునేవారు మనం ఎన్ని తప్పులు చేసినా కానీ దాన్ని సమర్థిస్తూనే ఉంటారు. అటువంటి వాళ్ళని మనం వద్ద పెట్టుకోకూడదు. ఎప్పుడైనా కానీ మన బాగు కోరేవారు మనం చెడు మార్గంలోన, చెడు అలవాట్లలోన, చెడు పనులు చేసేటప్పుడు దాన్ని తప్పు ఎత్తి చూపుతారు. దాన్ని ఎవరు సమర్థించరు. ఆ తప్పును ఎత్తి చూపి మనం సరిదిద్దుకునే మార్గాన్ని చూపుతారు. అలాగే మనం ఎన్ని తప్పులు చేసినా కానీ దాన్ని తప్పుని ఎత్తి చూపకుండా సమర్థిస్తారు మన చెడు కోరుకునే వాళ్ళు. వాళ్ళు వీడు ఎప్పుడైతే అతఃపాతాళానికి పోతాడా అని ఎదురు చూస్తుంటారు. అటువంటి వాళ్ళతో చాలా దూరంగా ఉండాలి. అటువంటి వాళ్ళని మనం దగ్గరికి రానివ్వకూడదు. మనం తప్పు మార్గంలో పోయినప్పుడు, తప్పులు చేసినప్పుడు మనకి ఎవరైతే ఆ తప్పును ఎత్తి చూపి మనల్ని సరిదిద్దుకునమని చెప్తారో అటువంటి వాళ్ళ స్నేహం ఎప్పటికీ విడిచిపెట్టకూడదు. అటువంటి వారిని విడిచిపెట్టినా కానీ మనకే నష్టం. అటువంటి ఫ్రెండ్షిప్ కానీ, స్నేహితుడు కానీ, బంధువులు కానీ ఎవరైనా కానీ ఉన్నారంటే అటువంటి వాళ్ళని నీ జీవితంలో వదులుకోకు. నీ తప్పులు ఎత్తి చూపకుండా నిన్ను అతఃపాతాళానికి తొక్కాలని చూసేవారిని నీవు దగ్గరికి రానివ్వకు. నీ తప్పులు ఎప్పుడైతే సమర్థిస్తారో వాళ్ళు నిన్ను తొక్కడానికే చూస్తారు. కాబట్టి అటువంటి వారిని నీవు దగ్గరకు తీయకు. నీవు ఎప్పుడైనా కానీ మంచి మార్గంలోనే, మంచిగానే, మంచి ప్రవర్తనలోనే నడుచుకోవాలి. నీవు ప్రవర్తన ఎప్పుడైనా తప్పుగా నడుచుకున్నప్పుడు నీ తప్పును ఎత్తి చూపి సమ ఎత్తి చూపి సరిదిద్దుకోమని చెప్పేవాడే మనకు మంచి స్నేహితుడు. వాన్నే మనము ఆదర్శంగా తీసుకోవాలి. దీన్ని మరవకండి. ఎప్పుడైతే నీవు ఎన్ని తప్పులు చేసినా కానీ, ఎన్ని చెడు మార్గాలు చేసినా కానీ వాడు నిన్ను ఎప్పుడైతే సమర్థిస్తాడో అప్పుడు నీవు నిన్ను వాడు ఎప్పుడైతే వీన్ని తొక్కుదామా, వీన్ని ఎక్కడైతే ఇరికిస్తామా అనేదే ఉంటుంది. వాడు నీకు తప్పుడు సలహాలు కూడా ఇస్తాడు. అటువంటి సలహాలు తీసుకోవద్దు. నీవు తప్పు చేసినప్పుడు నీ తప్పుని ఒప్పుకొని నిన్ను ఎత్తి చూపిన వాడే నీకు సరిదిద్దుకునే అవకాశం ఇచ్చిన వాడే నీకు మంచి స్నేహితుడు, మంచి బంధువు కూడా అటువంటి వాడు. అటువంటి వాళ్ళని వదులుకోవద్దు. నీవు తప్పులు చేసినా కానీ దానిని సమర్థించి ఇదే అదే మార్గంలో నడవమని ఎప్పుడైతే నీకు సూచనలు అందిస్తాడో, వాడు నిన్ను ఎప్పుడైతే చెడగొడదామా, వీన్ని ఎప్పుడైతే నలుగురిలో పరువు తీస్తామా అని వాడు గోతికాడి నక్కలాగా ఎదురు చూస్తూనే ఉంటాడు. అటువంటి వాళ్ళని నీ జీవితంలో ఎప్పుడు నమ్మకు.